పొద్దు పొద్దున్నే వెళ్తున్నాము పొలానికి ఎరువులు వేసుకోవడానికి. చూశారు కదా సీఎం. అలాగే మనకి ఇక్కడ చూశారు కదా, 20-20-013 రెండు వేసినాము. ఇవి సీఎం 2, ఇవి 20-22. అలాగే చూడండి ఇక పోతుంది పొలంలో. తెల్లవారుజామున ఇప్పుడు తెల్లగా అయింది ఇప్పుడు. చూడండి.
చెప్పింది విన్నారు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎద్దుల బండి పొలం కొత్త వచ్చినాను, ఎద్దుల బండి ఊపుతున్నాను. ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వాయిస్ బాగుంటే అడ్జస్ట్ చేసుకోండి. మా మామగారు వచ్చినాడు, మామగారు అంతా కలిపినాడు. ఏడు బస్తాలు, ఏడు బస్తాలు కలిపి పెట్టినాడు అక్కడ. నేనైతే మోసుకొని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర పెట్టాలి పొలం, 7 ఎకరా పొలం కాబట్టి కొంచెం అంతే పెట్టినాను. అందుకే మోసుకొని వెళ్తున్నాను. ఒక ఏడు సంచులు అయితే కలిపి పెట్టినాడు. అందుకోసం ఇంకా వేరే పొలం మా తమ్ముడు అయితే కలుపుతున్నాడు. మాది ఎంత బరువుగా ఉంది, అట్టగే కష్టపడి వీడియో తీసినాను. మీరు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. అలాగే ఇంకా పొలం చూసి ఇంత పొలం అక్కడి నుంచి వర్షం వచ్చిందని ఇది ఎత్తడం జరుగుతుంది. అలాగే ఇది చూడండి, అక్కడి నుంచి అక్కడ తల వర్షం వచ్చి ఎత్తడం. అలాగే ఇంకా మా చెప్పినాను కదా రెండోసారి మా తమ్ముడు, ఇంకా చూడండి మా తమ్ముడు అలాగే ఎత్తున్నారు, ఎలా కలుపుతున్నారు మిక్సీ. నాలుగు సంచి తీసుకొని వచ్చినాడు, నాలుగు బస్తాలు. అలాగే ఎత్తిన తర్వాత ఈ పొలం ఫస్ట్ ఒక సుత్తు పైన ఒక సాలు ఇడిచి ఒక సాలు ఎత్తుతున్నారు. పొలం ముందు ఎలా ఉందో కామెంట్ చేయండి. పచ్చ పొలాలు వర్షం వచ్చిందాక పచ్చగా ఉంది. నేనైతే నింపెట్టి వాళ్ళకి పెట్టినాను, ఒక బకెట్ నింపెట్టినాను. ఇక్కడ ఒకటేసారి రెండు సార్లు ఎత్తారన్నమాట. అక్కడ సెట్ వేసి ఇక్కడ సెట్ ఎత్తినారు. మన దూడకైతే మేత లేదని అక్కడ ఎక్కడ ఉన్నంత కట్టేసినాను. పశువుల కన్నా ప్రాణం. ఇంకా నన్ను వాళ్ళు కట్టేసిన తర్వాత ఇంకా నా పొల్లు తోడడం సెట్ చేసిన మగం కడకడం, ఇంకా వాళ్ళ మా చేతి వాళ్ళ భోజనం తినాక నన్ను మా కొడుకు రాలేదు, మా కడుక్కుంటున్నాను. వాళ్ళైతే చేతి నుండి ఎరువు నుండి అంటుకుంది. అది వరుస పోవడం నీళ్ళు నీళ్ళు అయింది, అంటుకుంది. మట్టి తీసుకుని అంతా క్లీన్ చేసుకుంటున్నారు. ఇది చెంచుకు చూడండి ఎంత అంత గట్టిగా అంటుకుంది, నీళ్ళు నీళ్ళు అయింది అంత ఎరువులు. సీఎంఎస్ సార్ నీళ్ళు నీళ్ళు ఏడుస్తుంది. అందుకోసం ఇంకా నీళ్ళు స్టార్ట్ అయింది, నీళ్ళు కడుక్కుంటున్న నీళ్ళు బాగా జాగ్రత్త కడుక్కోమని చెప్పినాను. సరే అని నేను కూడా గౌరవం ఇచ్చినారు. అలాగే భోజనం అయితే తిని కూర్చున్నాము, రండి తిన్నాం మళ్ళీ. ఇంకా మా మామ అందరూ కలిసిమెలిసిగా తింటాం. మా వాళ్ళు అయితే ఇంకా అయిపోయింది పొలం అంతా ఎత్తడం. ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ రోజు కద్దామని బాయ్, మళ్ళీ ఉంటా.